మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం నూట పాతిక కోట్ల ప్రజలు ఒక వ్యక్తిపై తమ నమ్మకాన్ని ఉంచారు.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि
ఆ ఒక్క వ్యక్తి నూట పాతిక కోట్ల ప్రజల ఆశీర్వాదంతో ఒక కొత్త భారతదేశానికి పునాది వేశారు. ఎలాంటి భారతదేశం అంటే ఎక్కడైతే చిట్ట చివరి పేదవాడు కూడా వికాసానికి చేరువవుతాడో, ఎక్కడైతే ప్రతి పేద మహిళ గ్యాస్ మీద వంట చేస్తుందో, ఎక్కడైతే పేదలకు కూడా బ్యాంకు ఖాతా ఉంటుందో, అది కూడా మొబైలుకు అనుసంధానించబడుతుందో, ఎక్కడైతే పేద వ్యాపారులు షావుకార్ల వద్ద వడ్డీకి డబ్బు తీసుకోనక్కర్లేదో, ఎక్కడైతే నిరంతరం పని మరియు పేదలకు మంచి చేయడమే ప్రభుత్వ వికాస మంత్రము.
हिंदुस्तान एक ऐसा देश हो जो गरीबी से मुक्त हो, समृद्धि से युक्त हो, जो भेदभाव से मुक्त हो, समानता से युक्त हो, जो भ्रष्टाचार से मुक्त हो, पारदर्शिता से युक्त हो।
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఈ ఆశయం, దానిని సఫలీకృతం చేసే సామర్థ్యం వల్లనే దేశంలోని చిన్న పెద్ద అందరూ తన వెంట ఉన్నారు. చెంతవారి నమ్మకముంది. దేశం ముందుకు సాగుతోంది. మూడు సంవత్సరాలు పెద్ద నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు, క్లిష్టమైన పనులు ఎవరైనా చేసి చూపించేంతవరకు అసాధ్యాలుగానే కనిపిస్తాయి. రమేష్ అనుకునేవాడు నల్లధనం నిర్మూలనకు ఏ చికిత్స లేదని. కానీ ప్రభుత్వ నోట్ల రద్దు మరియు బినామీ ఆస్తుల చట్టం వంటి కఠిన నిర్ణయాల తర్వాత ఇక నల్లధన విముక్త భారతదేశం ఏర్పడుతుంది అన్న నమ్మకం కలిగింది. దమ్ముండాలి సోదరా! ఒక్క నిర్ణయంతో నల్ల కుబేరుల నిద్ర దూరమైంది. బినామీ ఆస్తులు ఉన్నవాళ్లు వణికిపోతున్నారు. అలాగే నలభై ఏళ్లుగా కదలని వన్ ర్యాంక్ వన్ పెన్షన్ నిర్ణయాన్ని అమలుపరిచి మోదీగారు సైనిక సోదరులు పోగొట్టుకున్న నమ్మకాన్ని తిరిగి పొందేలా చేశారు.
సమస్యలు ఎంత కాలంగా నలుగుతున్నాయో అంతే వేగంగా పరిష్కారాలు.
ఇంకా బంగ్లాదేశ్తో ఎన్నో ఏళ్లుగా నలుగుతున్న భూమి సరిహద్దు ఒప్పందం పరిష్కారమైంది. జీఎస్టీ వల్ల వ్యాపారులు, కొనుగోలుదారులు కూడా సంతోషంగా ఉన్నారు.
ఏంటిది తమ్ముడు, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్, చాలు చాలు. ఒకే దేశం ఒకే పన్ను, జీఎస్టీ.
మన సైనికులు సరిహద్దును దాటి సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాదులకు గట్టి సమాధానమిచ్చినప్పుడు ఇదే సంతోషం వ్యక్తమైంది. మిసైల్ టెక్నాలజీ నియంత్రణ వ్యవస్థలో భారతదేశం ఈ రంగంలో తొలి దేశంగా నిలిచినప్పుడు యావత్ దేశ ప్రజల తనువు గర్వంతో ఉప్పొంగింది.
మూడు సంవత్సరాలు సంతోషం పేదల్లో, సదుపాయం దగ్గర్లో. రాజన్న నలభై ఐదు ఏళ్లలో మొదటిసారి బ్యాంకు లోపల అడుగుపెట్టాడు. అంతేకాదు, హక్కుగా పొందవలసిన తన డబ్బునంతా చేతికందుకున్నాడు. మొట్టమొదటిసారి గంగాధర్కు ఒక సొంత ఇల్లు ఏర్పడబోతోంది. కాని సంగ్రామ్ సింగ్ కథ వేరే. అతనికి గుండె జబ్బు వచ్చింది. డాక్టర్లు స్టెంట్ వెయ్యాలని చెప్పారు. ఇల్లమ్ముకుని వైద్యం చేయించుకునే పరిస్థితి వచ్చింది. కాని ప్రభుత్వం స్టెంట్ ధరను ఎనభై ఐదు శాతం తగ్గించడంతో అతనికి జీవితం తిరిగి లభించింది అన్న నమ్మకం కలిగింది. ఇక జెనరిక్ మందులు ఒత్తిడి కలిగించవు. ఎందుకంటే ప్రధానమంత్రి భారతీయ జన ఔషధీ పరియోజన ప్రారంభమైంది కనుక. నెలాఖరుకు ఒక్క పైసా మిగలకపోతున్న రాంప్రసాద్ గారికి తనకేదైనా జరిగితే తన భార్యా పిల్లలు దిక్కులేని వాళ్లు కారు అన్న నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే అతడు కేవలం పన్నెండు రూపాయల ప్రీమియంతో రెండు లక్షల జీవిత బీమా చేశాడు. ఆలోచించండి, ఇప్పుడు ఎదురుచూపులు లేవు, దళార్లు లేరు. నిరుపేదలకు తొంభై రెండు పథకాల లాభం నేరుగా వారి చేతికే లభిస్తోంది. అంతేకాదు, ప్రభుత్వానికి కూడా నలభై తొమ్మిది వేల ఐదు వందల అరవై కోట్లు ఆదా అయింది. ఇప్పుడు భారతదేశం అవినీతిరహిత దేశం అవుతుంది అన్న నమ్మకం సంపూర్ణంగా ఉంది. మూడు సంవత్సరాలు రైతన్న సంతోషం, అభ్యుదయానికి ఆరో ప్రాణం. కష్ట సమయాల్లో ఎవరైనా తోడు నిలిచినప్పుడు ధైర్యం మరింత బలపడుతుంది. ప్రధానమంత్రి పంటల బీమా యోజన ద్వారా తక్కువ ప్రీమియంకి ఎక్కువ బీమా లభించడంతో పంట పాడైనప్పుడు కూడా రమణ నిశ్చింతగా ఉండగలిగాడు. పంట నష్టం శాతాన్ని యాభై నుంచి ముప్పై మూడుకు తగ్గించారు. దానివల్ల ఎంతోమంది రైతులు ఇన్పుట్ సబ్సిడీ యొక్క లాభాన్ని పొందగలుగుతున్నారు. యూరియా కోసం గంటల కొద్దీ లైన్లో నిలబడే మన్మోహన్కు ఈ రోజున కావలసినంత నీమ్ కోటెడ్ యూరియా దొరుకుతోంది. మహారాష్ట్రలో నీటి ఎద్దడి మొండికేసినప్పుడు ఒకరు నూట యాభై రైల్వే వ్యాగన్ల నిండుగా నీటిని అక్కడికి చేర్చారు. అంతేకాదు, క్లిష్టమైన పరిస్థితుల్లో తన వారికి అండగా నిలిచారు. మూడు సంవత్సరాలు సశక్త నారీ సశక్త భారతావని. సరిత ఇంటికి మొదటిసారి గ్యాస్ వచ్చింది. ఇప్పుడు ఇంట్లో పొగ కనిపించదు, కట్టెలు కనిపించవు. కనిపించేదల్లా కేవలం ఆనందం. నిర్మలనే చూడండి, ప్రసూతి సెలవు పన్నెండు వారాల నుంచి ఇరవై ఆరు వారాలకు పెరగడంతో ఆమె సంతోషం కూడా రెట్టింపైంది. ఇతను Dinesh, English teacher, Monu physiotherapist, Amit banker. వీళ్లందరికీ వారి హక్కులు లభించాయి. వీళ్లంతా ఇప్పుడు సమాజపు ప్రధాన స్రవంతిలో కలిసిపోయారు. దివ్యాంగుల రిజర్వేషన్లో నాలుగు శాతం పెంపుదల జరిగింది. వారికి వారి హక్కులు లభించాయి. ఆరు లక్షల దివ్యాంగులు నాలుగు వేల ఏడు వందల స్పెషల్ అసిస్టెన్స్ క్యాంప్స్ ద్వారా నేరుగా లబ్ధి పొందారు. ఇవాళ ఒక చిన్న పట్నంలో ఉండే ఇలియాస్ ఇంట్లో నుంచే ప్రభుత్వానికి సలహాలిస్తున్నాడు. మొట్టమొదటిసారి సాధారణ నాగరికుడు దేశ పాలనలో భాగస్వామయ్యాడు. విశ్వాసం అనే బలంతో సాధ్యం కానిది ఏముంటుంది? రాధ ఇంటికి గ్యాస్ రావాలని అభిషేక్ తన గ్యాస్ సబ్సిడీని వదులుకున్నాడు. నల్లధనంపై పోరాటానికి పిల్లల నుంచి పెద్దల దాకా అంతా సహకరించారు. వినూత్నమైన మొబైల్ పర్సును అందరూ స్వాగతించారు.
సామాన్యుల అసమాన ప్రతిభకు ఇప్పుడు లభిస్తోంది దేశ గౌరవం. దాన్ని నిర్ణయించేది కూడా దేశ పౌరులే. తెలియనేలేదు పట్నాలు గ్రామాల పరిశుభ్రత అందరి బాధ్యతగా ఎప్పుడు మారిపోయిందో. దేశ స్వాతంత్ర్యం కోసం ఎలా ప్రతి ఒక్కరూ కలిసి పోరాడారో అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రగతి ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు. చూడండి, దేశంలో ఒక కోటి మందికి పైగా ప్రజలు పేదల కోసం తమ గ్యాస్ సబ్సిడీని వదులుకున్నారు. సాధారణ గ్రామీణ సోదరీమణులు లక్షల గ్రామాలు, వేల పట్టణాలను బహిరంగ మల విసర్జన నుంచి విముక్తం చేశారు. సశక్త మహిళ సశక్త సమాజాన్ని నిర్మించింది. మూడు సంవత్సరాలు దేశ పురోగతి, నిజాయితీ. ఇప్పుడు ప్రభుత్వం ప్రజల మధ్య దూరం కేవలం ఒక్క క్లిక్ మాత్రమే. కేవలం ఒక్క ట్వీట్ చాలు. సమస్య రైల్వే మంత్రిత్వ శాఖలో కానీ విదేశీ మంత్రిత్వ శాఖలో కానీ క్షణంలో పరిష్కారమవుతుంది. విదేశాల్లో చిక్కుకుపోయిన పద్దెనిమిది వేల మంది భారతీయులను సంక్లిష్టమైన రెస్క్యూ ఆపరేషన్ ద్వారా సురక్షితంగా ఇళ్లకు చేర్చారు. అంతేకాదు, రెండు వేల మందికి పైగా విదేశీయులను కూడా సురక్షితంగా వారి దేశాలకు చేర్చారు. గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా జరగనిది ఈ మూడు సంవత్సరాల్లో జరుగుతోంది. వెంట మీరున్నారు, చెంత మీ నమ్మకముంది, ప్రగతి వేగం పుంజుకుంటోంది. ఇంత జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం మీద ఒక చిన్న మచ్చ కూడా పడలేదు. మొట్టమొదటిసారి ప్రభుత్వానికి బొగ్గు గనుల వేలంలో మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల రూపాయలు, స్పెక్ట్రం వేలంలో లక్షా డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ఆదాయం లభించింది. ఇప్పుడు ఎలాంటి సిఫార్సులు, లంచాలు లేకుండానే క్లాస్ మూడు మరియు క్లాస్ నాలుగు ఉద్యోగాలు దొరుకుతాయి. కారణం, ఇంటర్వ్యూలు ఎత్తివేశారు. అంతేకాదు, ఇప్పుడు పొలిటికల్ ఫండింగ్లో కూడా పారదర్శకత వచ్చింది. పైగా నగదు డొనేషన్లపై ప్రభుత్వం పరిమితులు విధించింది. మూడు సంవత్సరాలు దేశ విదేశాల్లో గౌరవం పెంపు, భారతావనికి కొత్త గుర్తింపు. మేక్ ఇన్ ఇండియా ద్వారా ప్రపంచ స్థాయిలో బ్రాండ్ ఇండియాను ఒక కొత్త శిఖరానికి చేర్చారు. భారతదేశం is of doing బిజినెస్లో ముందడుగు వేసింది. నిర్మాణం, రక్షణ మరియు రైల్వేలలో వంద శాతం ఎఫ్డీఐ పెట్టుబడులకు ద్వారాలు తెరిచింది. స్టార్టప్ ఇండియా ద్వారా కరణ్కి, స్టాండప్ ఇండియా ద్వారా గీతకు వ్యవస్థాపకులయ్యేందుకు సహాయం లభించింది. భారతీయులమనే గర్వం ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడు భారతదేశానికి విశ్వంలో వేగంగా వృద్ధి చెందే అర్థవ్యవస్థగా పేరొస్తుందో అప్పుడు అనిపిస్తుంది గర్వంగా. ఎప్పుడు విదేశాల్లో యోగా క్లాసులు జరుగుతాయో అప్పుడు అనిపిస్తుంది గర్వంగా. ఎప్పుడు భారత్ అంతరిక్షంలోకి ఒకేసారి నూట నాలుగు ఉపగ్రహాలు పంపుతుందో, ఎప్పుడు మేక్ ఇన్ ఇండియా గర్జన ప్రపంచమంతా వినిపిస్తుందో, ఎప్పుడు ప్రపంచ దేశాల్లో భారత్కు సముచిత గౌరవం లభిస్తుందో అప్పుడు అనిపిస్తుంది గర్వంగా. ఇప్పుడు ప్రతి భారతీయునికి గర్వంగా ఉంది భారతవాసైనందుకు.
ఈ మూడు సంవత్సరాల ప్రయాణంలో దేశం ఎన్నోసార్లు దుష్టశక్తులను ఓడించింది. అంతేకాదు, దేశాభివృద్ధికి కొత్త విధానాలను అవలంబించింది. దేశానికి ఒక అచంచల నేతృత్వం లభించింది. దేశం ప్రగతి భావనను మేల్కొల్పింది.
भारत ऐसा देश हो जो अन्याय से मुक्त हो, न्याय से युक्त हो, गंदगी से मुक्त हो, स्वच्छता से युक्त हो, बेरोजगारी से मुक्त हो, रोजगारी से युक्त हो, महिला उत्पीड़न से मुक्त हो, नारी सम्मान से युक्त हो। भारत ऐसा देश हो जो निराशा से मुक्त हो, आशा से युक्त हो।
ఈ రోజున దేశంలో రమేష్, రోనక్, సంగ్రామ్ సింగ్, రాజారాం, గంగాధర్, మన్మోహన్, సరిత, నిర్మల, కరణ్, ఇలియాస్, కుమార్, రోహిత్, గీత, దినేష్, రాజు, మోను, అమిత్ వంటి కోట్లాది మంది ప్రతిభావంతులు అవకాశాలను సాఫల్యాలుగా మలుచుకునేందుకు పగలు రాత్రి శ్రమిస్తున్నారు. అలాగే నూట పాతిక కోట్ల జనాభా తోడు ఉంది. ప్రభుత్వంపై వారికి అచంచల విశ్వాసం ఉంది. అందువల్లే మూడు సంవత్సరాలుగా నిరంతరాయంగా అభివృద్ధి జరుగుతూనే ఉంది.